హలో, అందరూ లంచ్ చేశారా? వచ్చేయండి. మా లంచ్ అయితే ఈరోజు చూడండి, టమోటా పచ్చిమిర్చి రోటి పచ్చడి. తెలుసా? ఇది చాలా మందికి ఇష్టం అండి, ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు. మన అమ్మమ్మల కాలం నాటి చింతకాయ పచ్చడి అండి, ఎండుమిర్చి పచ్చడి చాలా బాగుంటుంది. తెలుసు కదా మీకు, దోస విత్తనాలు, ఎండుమిర్చి, చింతకాయ పచ్చడి అంతా వేసి నూరుతారండి రోటి పచ్చడి, చాలా బాగుంటుంది. ఇదైతే నా ఫేవరెట్. ఇది నిమ్మకాయ పచ్చడి అండి. నిమ్మకాయ పచ్చడి ఊరగాయ పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు, అంటే పెరుగన్నంలో నంచుకునేది కాకుండా వైట్ రైస్లో కూడా చేసుకోవచ్చు. ఈసారి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎలా చేసుకోవాలో, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పచ్చడి అనగానే మనందరికి గుర్తొచ్చేది ఏంటంటే పచ్చని పైర్లండి. నాకైతే అలానే, నేనైతే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళతో పొలం వెళ్ళేటప్పుడు ఎక్కువ పచ్చడి చేయమనేదానండి. పచ్చడి అన్నము అలా గట్లు మీద, పొలం గట్ల మీద నలుగురితో కూర్చొని తింటూ ఉంటే అసలుకి అదండి పచ్చడి ఆస్వాదించడం అంటే చాలా బాగుంటుంది. అవును, మీలో ఎంతమందికి ఇలా ఇష్టం? నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది ఇలా ఇష్టపడతారండి పొలాల్లో పచ్చడి తినడం, పచ్చడి అన్నం తినడం నాకు చాలా ఇష్టం. ఇలా ఇంట్లో తినడం కంటే పొలాల్లో పచ్చడి అన్నం మధ్యాహ్నం టైంలో బాగా పనిచేసి పొలాల్లో అలసిపోయి అలా క్యారేజ్ ఓపెన్ చేసి ఆ పచ్చడి అన్నం తింటూ ఉంటే అసలు ఆ ఫీలింగ్ ఉంటుందండి. అవును, మీలో ఎంతమందికి ఇలా ఎక్స్పీరియన్స్? నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంటుంది. మీకు కానీ అలా అవకాశం ఉంటే ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా వీకెండ్స్ అలా వెళ్ళి, చాలా బాగుంటుంది. పచ్చడి అన్నం అంటే అందరికీ అసలు పచ్చడి ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నేను చూడండి, అసలు నాకు పచ్చడి అంటే చికెన్ ఇవన్నీ టేస్ట్ అని ఎవరు చెప్పారండి? రోటి పచ్చళ్ళు ముందర చికెన్లు కానీ దమ్ బిర్యానీలు అంటారు, హైదరాబాద్ బిర్యానీలు అంటారు, ఏవేవో అంటుంటారు కదండి. అవన్నీ పచ్చడి ముందర తలజుడిపోయానండి.
ఇన్ని రకాల పచ్చళ్ళు పెట్టుకొని తింటూ ఉంటే అబ్బా చాలా బాగుందండి. నేనైతే పచ్చడి అనగానే ఫస్ట్ ఉంటానండి ఇంట్లో అన్నం వేసుకోవడానికి. చాలా బాగుంది. మిక్సీ పచ్చడి కంటే ఎప్పుడైనా మీరు రోట్లో నూరిన పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్ట్ వస్తుంది. ఎట్లయినా అందుకే అంటారు ఓల్డ్ is gold అని. బాయ్.